Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న సీడ్ క్యాపిటల్ ఏరియా వైపు అయితే ఉన్నాము. ఈ రోడ్డు వచ్చేసి N6 road అనమాట. ఇంకా చెప్పాలంటే విజయవాడ వెస్ట్ బైపాస్ లో భాగంగా ప్యాకేజ్ 4 అనమాట. ఈ ప్యాకేజ్ 4 నా బ్యాక్ సైడ్ లో కనిపించే ఒక బ్రిడ్జ్ ఉంది చూసారా? ఆ బ్రిడ్జ్ వచ్చేసి పాలవాగు పైన నిర్మిస్తున్న బ్రిడ్జ్. ఇది దాటంగానే వచ్చేదే ఈ టోల్ గేట్ అనమాట. టోల్ గేట్ తర్వాత రైట్ సైడ్ లో మందాడం, వెలగపూడి, ఇంకా మార్కాపురం విలేజెస్ అయితే వెళ్ళొచ్చు. అలాగే ఇటువైపు వచ్చేసి కృష్ణా నదిలో ఉన్న 3.1 కిలోమీటర్ల బ్రిడ్జ్ వైపు అయితే ఎంటర్ అవ్వచ్చు. రైట్ సైడ్ లో కనిపించేది వచ్చేసి వెంకటపాలెం విలేజ్. ప్రెసెంట్ ఈ బైపాస్ కి సంబంధించిన అప్డేట్ ఏంటంటే జూన్ కల్లా ఈ బైపాస్ ని ఓపెన్ చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే డిసిజన్ తీసుకుంది. ప్రెసెంట్ ఈ బైపాస్ రోడ్ కి Amaravati కి వైపు ఉన్న 11 ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు అయితే కనెక్ట్ అవుతున్నాయి. ఆ 11లో 5 రోడ్లకు సంబంధించిన రోడ్ ఓవర్ బ్రిడ్జ్లు అయితే ఉన్నాయి. అవి వచ్చేసి E3, E8, E10, E13, E15. ఈ 5 రోడ్లకి ఆర్ఓబీలు అయితే నిర్మించారు. మిగతా 6 రోడ్లకి ఆర్ఓబీలు అయితే లేవు. అంటే ఈ రోడ్డు వైపుగా అలాగే వెళ్ళిపోతున్నాయి రోడ్లు. కానీ అదొక మైనస్ పాయింట్ అయితే చెప్పాలి. ప్రెసెంట్ ఆ రోడ్లు కంప్లీట్ చేయకుండానే బైపాస్ ఓపెన్ చేసిన తర్వాత ఆ రోడ్లు ఏదైతే 6 ఆర్ఓబీలు ఉన్నాయో అది కంప్లీట్ చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే డిసిజన్ తీసుకుంది. అది కూడా ఎందుకంటే ప్రెసెంట్ Amaravati కి సంబంధించిన పనులు స్టార్ట్ అవుతున్నాయి. కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు వాళ్ళ నిర్మాణ సామాగ్రి తరలించుకోవడానికి కానీ వేరే వేరే పర్పస్ గా బాగా యూజ్ అయిద్ది అని చెప్పి ముందుగానే ఈ బైపాస్ ని ఓపెన్ చేసి దానికి సంబంధించిన Amaravati పనులకు సంబంధించిన ముందు మూవ్ ఆన్ చేద్దామని చెప్పి గవర్నమెంట్ అనుకుంటుంది. ప్రెసెంట్ నేను ఈ వీడియోలో ఏ ఏ రోడ్లకి రోడ్ ఓవర్ బ్రిడ్జిలు ఉన్నాయో చూపిస్తాను. అలాగే ఏ ఏ రోడ్లకి రోడ్ ఓవర్ బ్రిడ్జిలు లేవో కూడా చూపిస్తాను. ఈ వీడియో వచ్చేసి నేను కాజా నుండి స్టార్ట్ చేసి వెంకటపాలెం విలేజ్ వరకు అయితే ఎండ్ చేస్తాను. ఈ వీడియో కంప్లీట్ గా ఈ బైపాస్ కి ప్యాకేజ్ 4 కి సంబంధించే ఉండిద్ది. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.